పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా వందలాది మంది బీజేపీ కార్యకర్తలు, మహిళలు, బీజేపీ నాయకులు దాడి జగన్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాడి జగన్ మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గెలుపు ఎప్పుడో ఖాయమైందని, పవన్ కళ్యాణ్ పర్యటనతో ఎదుటి పార్టీలకు డిపాజిట్లు కూడా గల్లంతవుతాయని అన్నారు. బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గుర్తు కమలం గుర్తుపైనే, అలాగే పార్లమెంటు అభ్యర్థి కేసినేని చిన్ని గుర్తు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అఖండ విజయం చేకూర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ దాడి అప్పారావు, తెలుగు యువత నాయకులు దాడి మురళి, మైనార్టీ నాయకులు షేక్ కరీముల్లా, పార్టీ నాయకులు అంజద్ ఖాన్, బీజేపీ మహిళా నాయకురాలు వరసకుడి విజయకుమారి, సింహాచలం దేవస్థానం ధర్మకర్త దాడి దేవి, బీజేపీ నాయకురాలు పైలా నాగలక్ష్మి, మైనార్టీ నాయకులు షేక్ కరీ ఇంతియాజ్, బీజేపీ నాయకులు సురేష్ రెడ్డి, జనసేన నాయకులు గోపాల్, పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గారి గెలుపు కోసం, అలాగే పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని గారి గెలుపు కోసం పవన్ కళ్యాణ్ గారు పంజా సెంటర్ వద్ద ప్రచారానికి విచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వేలాది మంది మహిళలు ఈరోజు సుజనా చౌదరి గారి గెలుపు కోసం, అలాగే కేశినేని చిన్ని గారి గెలుపు కోసం స్వచ్ఛందంగా తరలి రావడం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. సుజనా చౌదరి గారి గెలుపు ఖాయమైపోయింది అన్నట్టు అనిపిస్తుంది. గత 15 రోజులుగా సుజనా చౌదరి గారి ప్రచార సరళి చూస్తుంటే ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ, ఇలాంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా ఉంటే మన పశ్చిమ నియోజకవర్గం దశ దిశ మారుతుందని ప్రజలు స్వచ్ఛందంగా అడుగులు అడుగులతో సుజనా చౌదరి గారికి మద్దతు తెలియజేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సుజనా చౌదరి గారి గెలుపు కోసం, అలాగే కేశినేని చిన్ని గారి గెలుపు కోసం పవన్ కళ్యాణ్ గారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పర్యటన రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ పర్యటనతో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి సుజనా చౌదరి గారి గెలుపు, అలాగే కేశినేని చిన్ని గారి గెలుపు ఖాయమైపోయిందని చెప్పి కార్యకర్తలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. జై సుజనా చౌదరి గారు, కమలం గుర్తుకే మన ఓటు ముద్ర, కమలం గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.